ఎంఎస్సి చదివి ఎంఎస్సి 1979 అయింది. అయిన తర్వాత ఎగ్జామ్ రాసా. ఇవాళ లాస్ట్ ఎగ్జామ్. 79లో ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ అయిపోతుంటే విఆర్ కళాశాలలో ఒక పార్ట్ టైం పోస్ట్ వస్తుందని వచ్చిందని తెలిసింది. ఎగ్జామ్ రాశాను. ఇవాళ సాయంకాలం 5:30కు వచ్చాను విఆర్ కళాశాలకి. రామసుబ్రహ్మణ్య గారిని కలిసా. నేరుగా డైరెక్ట్ గా అడగబోయా, ఇలా పార్ట్ టైం ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ లో ఏదో పార్ట్ టైం ఉందండి సార్, నేను చేస్తానని. ఆయన ఏమన్నాడంటే, భక్తవతి గారు ఫోన్ చేశారు, ఇప్పుడు క్లాస్ తీసుకుంటామని అడిగాడు. తీసుకుంటామంటే తీసుకుంటా అన్నాడు. సరే వెంటనే ప్రిన్సిపాల్ పిలిచి ఆ క్లాస్ చెప్పి క్లాస్ పోయి పాఠం చెప్పన్నారు. వెంటనే పోయి అక్కడ పాఠం చెప్పాను. అలా యాక్చువల్గా విఆర్ కళాశాల ఎంటర్ చేయను. ఆ రోజు గంటకి 4 రూపాయల జీతం. అప్పుడు స్ట్రైకులు ఉండే కాలేజీకి. ఏ రోజైనా స్ట్రైక్ అయితే ఆ రోజు 4 రూపాయలు లేదు. అప్పటికే నేను ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ 3 నెలల జీతం 120 రూపాయలు నేను తీసుకోలేదు. అప్పుడు మళ్ళా ఆనం భక్తవత్సలరెడ్డి గారు ఆయన చైర్మన్ అప్పుడు మళ్ళా పాలక మండలి పెట్టి మీటింగ్ పెట్టి, అసలు ఒక యూనివర్సిటీ ఫస్ట్ అతనికి ఏంది 3 నెలలకు 120 రూపాయల జీతం అని 400 రూపాయలు నెలకు ఫిక్స్ చేశారు. ఈ విఆర్ కళాశాల ఫిక్స్ చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని కళాశాలలు ఆ 400 గవర్నమెంట్ ఫిక్స్ చేసింది.